Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబా మనకు అందిస్తున్న ఒక అద్భుతమైన విషయం ఏంటి అంటే, తల్లి, గురు పౌర్ణమిలోగా నీ మనసు పులకించేలా ఒకటి కాదు, రెండు కాదు, 10 వరాలు అందిస్తాను. ఇప్పుడే విని, ఈ సాయి మాట ఇప్పుడే విని అందుకో బిడ్డ అని బాబాగారు మనకొక అద్భుతమైన విషయాలు, వరాలు అందిస్తున్నారండి. శ్రద్ధగా ఒక్కసారి మన బాబాని ఓం సాయిరామ్ అని తలుచుకొని ఈ యొక్క సందేశం వినడం ప్రారంభించండి. బాబాగారి సందేశం వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబా మనకు అందిస్తున్న విషయం, తల్లి, నీకు గురు పౌర్ణమిలోగా ఒక అద్భుతమైన అదృష్టాన్ని అలాగే వరాలని అందించబోతున్నాను. నీ మనసు పులకించేలా, సంతోషపడేలా ఒకటి కాదు, రెండు కాదు, చాలా వరాలు అందిస్తాను. నువ్వు ఈరోజు సంతోషంగా ఉండాల్సిన రోజమ్మా. అనవసరంగా దేని గురించో దిగులు పడకుండా ఆనందంగా ఉండు. నీ మంచి మనసుతో ఉంటే ఎప్పుడూ కూడా గెలుస్తావు. నీ మంచి మనసుతోనే కదా ఈ సాయిని కూడా గెలుచుకున్నావు. నిన్ను పులకించే ఆనందంతో ఉండాలని నీకు ఈ గురు పౌర్ణమికి వరాలని అందించడానికే వచ్చాను. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు తల్లి, నువ్వు ఆనందించేలా చాలా వరాలు జవిరి ఇస్తాను. నీకు అష్ట ఐశ్వర్యాలు జవిరి ఇస్తాను. దీనికి ముందు కూడా నేను నన్ను మొక్కుతూనే ఉన్నావు, కానీ ఈ జన్మలో కొద్దిగా మరిచావు అంతే. నీకైనా సరైన కాలం తీసుకొచ్చాను కాబట్టే ఇప్పుడు నీకైన కాలం వచ్చింది. అందుకే నీ బాబా మాటలు నువ్వు వినగలుగుతున్నావు. అందువల్ల ఈ సాయి మాటలు ఈ సాయి భక్తునికి ఇవ్వకుండా ఎందుకుంటాను? నీ జీవితంలో దీపం వెలిగించి నీ భవిష్యత్తును ప్రశాంతంగా ఉంచుతాను. ఇక అన్ని రోజులు సంతోషకరమైన రోజులే నీకు ఉంటాయి. లోయలో పడిపోయాను, పైకి ఎలా రావాలి అని ఆందోళన పడుతున్నావు. కానీ నీ బాబా తలుచుకుంటే చిటికలో నిన్ను అందనంత ఎత్తుకు తీసుకువెళ్ళగలను. నా వల్ల అది అవుతుంది అని నీకు తెలుసు కదా. ఇన్ని రోజులు నువ్వు అనుకున్నది జరగడానికి ఎంత కష్టపడ్డావు. కష్ట నష్టాలు, దుఃఖాలను, ఆవేదనలను అన్నిటినీ ఎదుర్కొన్న నీకు ఆనందం, సంపద, సిరులు, ఆరోగ్యమని అష్ట ఐశ్వర్యాలు కల్పిస్తాను. నీకు పూర్తిగా సొంతమయ్యేలా చేస్తాను. ఇవన్నీ వరుసగా జరుగుతాయి తల్లి. కష్ట సుఖాలలో నీకు నీ బాబా తోడుగా ఉంటాను కదా. అలాగే ఆఖరి వరకు నీకు అన్నిటినీ చేసి నీకు కావలసింది అందిస్తాను.
నీకున్న కొరతలన్నిటినీ సరిచేస్తాను. మంచివారికి మంచి జీవితం తప్పకుండా కుదురుతుంది. ఇప్పటి వరకు నువ్వు అలా కుదరదు అన్న అపోహల్ని నేను తుడిచివేస్తాను కదా. అయినా మంచి మనసులతో నా బిడ్డలు ఉంటారు కాబట్టే నీ యొక్క సాయి శ్రీరామ రక్షలా నేను కాపాడుకుంటాను మిమ్మల్ని. అంతకు బదులుగా ఎలాంటి దిగులు నీకు నీ జీవితంలో నీకు అవసరం లేదు, దిగులు పడనవసరం లేదు. మిగతా వాళ్లకు ఇవ్వాలన్నా సాయం చేయాలన్నా ధనవంతులుగానే ఉండనవసరం లేదు. నీకున్న దానిలో నలుగురికి సాయం చేస్తే చాలు. నువ్వు చాలు చాలు అనేంతగా నీకు సంపద కలిగిస్తాను. ధనాన్ని ధాన్యాన్ని జవిరి అందిస్తాను. ఏం జరిగినా దిగులు వద్దమ్మా, అన్నీ మారుతాయి. నీ మనసు ఆనందంతో తడిచిపోయేలా మారుతాయి. ఈ గురువారం నాడు నీకు గురు పౌర్ణమి కదా. ఈ గురు పౌర్ణమి రోజున నీకోసమే ఆనందాలను తీసుకొచ్చి నీ మనసును హత్తుకునేలా చేస్తాను. ఇంతకు ముందు చేసినంతగా నీకు వచ్చి చేరుతుంది. ప్రశాంతంగా ఎక్కడ నెమ్మదిగా ఉంటావో అలా నువ్వు ఉండు. నిన్ను వెతుక్కుంటూ ఈ సాయే వస్తాను. నీ జీవితం అయిపోయింది అని అనుకోవద్దు. చిన్న చిన్న విషయాలకి అలా అనుకుంటే వాటిని నువ్వు ఆనందాలుగా మలుచుకోవటం ఎలా? కాబట్టి ఆ చిన్న చిన్న విషయాలని ఆనందంగా మలుచుకో. నీ జీవితం తీయగా మారుతుంది. నీ జీవితంలో తీరనివన్నీ దక్కించుకుంటే చాలు, నీ జీవితం ధన్యమైనట్టే బిడ్డ. నీకు తృప్తిగా కూడా ఉంటుంది. అతి త్వరలో నీ బాధలు తొలగించి తేనెలాంటి తీపి భవిష్యత్తును నీకు అందిస్తాను. నీకోసం నవ్వేవారిని నీ పట్టించుకోవద్దు. నీకోసం ఎవ్వరూ ఏమీ చేయరు. అలా ఎవ్వరూ ఏమీ చేయలేకపోయినా నీకని నీ బాబా చేస్తాను కదా. నవ్వే వాళ్ళని నవ్వని, ఏడ్చే వాళ్ళని ఏడవని, నీ మీద అసూయ పడే వాళ్ళని పడని. కానీ నువ్వు మాత్రం నీ పని మాత్రమే చేసుకో. నిన్ను వదిలి వెళ్ళిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ వచ్చే రోజులు తప్పక వస్తాయి. అన్నీ రాబోయే రోజులు వసంతకాలంగా నీకు మారతాయి. ఎన్ని అవమానాలతో నువ్వు కృంగ విరిగిపోయావో అలా కృంగదీసేశారు కదా, అవన్నీ కూడా కనుమరుగయ్యేలా చేస్తాను. ఇక ఎవ్వరూ నిన్ను కొర చెప్పలేని విధంగా జీవిస్తావు నువ్వు. అలాంటి జీవితం నీకు నీ బాబా అందిస్తాను. నీ జీవితాన్ని బంగారుమయంగా మారేలా చేస్తాను. నీకైనది నీకు కాకుండా ఎవరికిస్తాను చెప్పు? ఆలస్యం అవుతుంది అని నువ్వు బాధపడవద్దు. ఆలస్యం అవుతున్నా, రోజులు వెనక్కి వెళ్తున్నా నీ గెలుపు ఎవ్వరూ తాకలేరు. నీ గెలుపు నీకు వచ్చే తీరుతుంది. నీ దగ్గర అన్నీ వచ్చి చేరుతాయి. ఇక నుంచి నువ్వు చెయ్యి చాచేలా కాదమ్మా, చేతులెత్తి ఇతరులకు పెట్టేలా ఉంటావు. నీ బాబా నీకు ఈ గురు పౌర్ణమి నాటికి మంచి వరాలు, అద్భుతమైన శుభవార్తలు, నీ మనసు నిండేలా సంతోషం, ఆనందం ఇవన్నీ కూడా తప్పక ఇస్తాను. నీ బాబా మీద నమ్మకం ఉంది కదా. గురు పౌర్ణమి ఎలా చేసుకోవాలి, బాబాని ఎలా పూజించాలి అని నా గురించి ఆలోచిస్తున్న నా భక్తులకు ఈ బాబా వరాలు కాక ఇంకేం అందిస్తాను? తప్పకుండా వరాలని అందిస్తాను. నీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరుస్తాను. డబ్బు కష్టాలను తీరుస్తాను బిడ్డ. ఎలాంటి దిగులు పక్కన పెట్టి నిశ్చింతగా గుండెల మీద చేయి వేసుకొని నిద్రపో. నీ పనులన్నీ అయినట్టే, నీ కోరికలన్నీ తీరినట్టే. అద్భుతమైన శుభవార్తలు, మంగళవార్తలు నీకైన కాలంగా ఉంది అన్నట్లు నీకు అనిపించేలా చేస్తాను. నిశ్చింతగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.